సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీజేపీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంగడిపేట హనుమాన్ దేవాలయం నుండి ప్రధాన రోడ్డు మీదుగా వివేకానంద విగ్రహం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతా కీ జై అంటూ నినాదాలు చేశారు.
జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా.
వారి కంటి కండ్ల ముందే వారి యొక్క పసుపు కుంకుమలు అయితే తుడిపేసినారో, ఈ ఉగ్ర మూకలు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్ర మూకలని మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నూట నలభై కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు తను ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఒక ఆపరేషన్ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగనటువంటి ఒక ఆపరేషన్ ని నరేంద్ర మోదీ గారు స్టార్ట్ చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ అని ఎందుకంటే మన మాతృమూర్తులకి సింబల్ గా చేస్తున్నారు.
సామర్థ్యాలను చూపించి ఇరవై నిమిషాల లోపట్నే శత్రు దేశానికి సంబంధించినటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ఓన్లీ ట్వంటీ మినిట్స్లో ధ్వంసం చేసి మన భారతదేశ సైనిక శక్తిని ప్రదర్శించి, అలాగే ఇంతకుముందుకు వెంకటరమణ చెప్పినట్టు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను కూడా తొమ్మిది ఎయిర్ బేస్లను కూడా ధ్వంసం చేసినారు. అంటే యుద్ధం మూడో రోజులు జరిగితే మూడు రోజుల యుద్ధంలో పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు పారిపోయిండు, పాకిస్తాన్ దేశ అధ్యక్షుడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయిండు. అంటే మూడు రోజులు యుద్ధం చేయలేని పాకిస్తాన్.
గజ్వేల్లో తిరంగ యాత్ర విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. గజ్వేల్లో జరిగినటువంటి తిరంగ యాత్రకు దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గర్వహిస్తూ సైనికులకు మద్దతుగా జరిగినటువంటి గజ్వేల్లో జరిగినటువంటి తిరంగ యాత్ర ఇటువంటి మన ద్వారా యుద్ధం కొట్లాడినటువంటి సైనికులకు నైతికంగా, మానసికంగా మద్దతు ఇచ్చి అన్ని రకాలుగా మనం సపోర్ట్ చేయాలనేసి నైతిక మద్దతు ఇస్తూ ఈ గజ్వేల్లో జరిగిన తిరంగ యాత్రకు గజ్వేల్ ప్రజలందరూ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.